హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ బాగున్నారా? ఈరోజైతే మనం చేసుకోబోయే రెసిపీ పెరుగన్నం, curd rice. సమ్మర్లో అప్పుడప్పుడు ఇలా curd rice చేసుకొని తింటే కడుపుకు చల్లగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, ఇంకా వేడిని కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ curd rice ట్రావెల్ చేసేటప్పుడు ఈజీగా ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు ఎక్కడికైనా. ముందుగా అయితే రైస్ను ఉడికించుకోవాలి. నార్మల్గా సోనా మసూరి రైస్ ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటాం కదా. ఈ curd rice చేసుకోవడానికి ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ తీసుకొని మనం రైస్ అయితే ఉడికించుకోవాలి. ఇలా అయితే రైస్ ఉడికించుకోవాలి. రైస్ ఉడికిన తర్వాత గరిటతోనే కలుపుకోవాలి, కొంచెం మెత్తగా చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఇలా చేస్తే మెత్తగా అవుతుంది. చూడండి, గరిటతో అలా మెదమాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంటే రైస్కి పెరుగుకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తరువాత ఒక కప్పు చిక్కటి పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం అన్నం పూర్తిగా చల్లారాకే పెరుగు వేసుకోవాలి, వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు. పెరుగు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది curd rice కి. ఎప్పుడైనా మన చేతులతోనే మిక్సీ చేసుకుంటే బాగుంటుంది, హ్యాండ్ వాష్ చేసుకొని. ఈ curd rice ని ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. చూడండి, చూపిస్తున్న విధంగా బాగా కలుపుకొని అయితే ఈ curd rice ని ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయితే మనం పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను వేరే బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత మనం తాలింపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటే తాలింపు చక్కగా వేగుతుంది. తర్వాత మనం ఆయిల్ లేకుండా తాలింపును curd rice లో వేసుకోవచ్చు. ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు మధ్య మధ్యలో తగులుతుంటే బాగుంటుంది కదా. తర్వాత 4 మిరియాలు, కొంచెం జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత ఒక 3 ఎండుమిర్చి అలానే వేసుకోవాలి, తుంచి వేసుకోకూడదు. చూడండి, డైరెక్ట్గా వేసుకున్నాను.
అవి ఫ్రై అయ్యాక ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకొని చివరిగా కరివేపాకు వేసుకోవటమే. తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం curd rice లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పచ్చిమిర్చి పెరుగన్నంలో పెడితే పెరుగు పీల్చుకుంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. వీటికన్నా చల్లమిరపకాయలు అంటారు కదా, మజ్జిగ మిరపకాయలు అంటారు మా సైడు, అవి పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది టేస్టు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.